చేసే దాష్టికానికి, చేసే రౌడీ రాజకీయానికి ఇదో పరాకాష్ట అని చెప్పొచ్చండి.
పిల్ల చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, పిల్లడికి ఏదన్నా లోన్ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి,
టీఆర్ఓ టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని కొత్త అతను వస్తారు. ఇప్పుడు అందరూ ఆ టీఆర్ఓ టీఆర్ఓ అంటారు, అప్పుడు అర్థమవుద్ది.
అనేది ఎవరిదైనా అయితే వారసత్వంగా వస్తుంది, అయితే చెమట చిందించి రూపాయి రూపాయి పోగు పెట్టుకుని కొనుక్కుంటారు.
నేను ఎగ్జాంపుల్ చెప్తానండి.
మన ప్రజలందరికీ కూడా చాలా అన్యాయం అది. ఎందుకంటే దానివల్ల మనకే మన సైట్ మీద, మన ప్రాపర్టీ మీద మనకే రైట్ లేకుండా పోతుంది. తర్వాత మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాలన్నా, ఒక లాయర్ని కన్సల్ట్ చేసి దావా వెయ్యాలన్నా లాయర్లకి మీకు కూడా రైట్ లేకుండా చేశారు. దానివల్ల
ఎంఆర్ఓ విఆర్ఓ ఎలాగో అలాగే టీఆర్ఓ చుట్టూ ఇప్పుడు ఎంఆర్ఓ విఆర్ఓ చుట్టూ ఎంత తిరుగుతున్నాం. ఏదైనా చిన్న పని అవ్వాలంటే, ఒక సంతకం అవ్వాలంటే ఎంఆర్ఓ చుట్టూ విఆర్ఓ చుట్టూ తిరగాల్సిందే. అలానే టీఆర్ఓ టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని కొత్త అతను వస్తారు. ఇప్పుడు అందరూ ఆ టీఆర్ఓ టీఆర్ఓ అంటారు, అప్పుడు అర్థమవుద్ది. ఒకవేళ ఇదే గవర్నమెంట్ కంటిన్యూ అవుతే ఆ టీఆర్ఓ చుట్టే తిరగాల్సి వస్తుంది. ఒక చిన్న పర్మిషన్ తీసుకోవాలన్నా, ఒక కూతురికి ఒక ఆస్తి రాసి ఇవ్వాలన్న తండ్రి అతను టీఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని అతన్ని అక్కడ ఎంతో కొంత చదివించుకున్న తర్వాతే ఆ రిజిస్ట్రేషన్ అనేది అవుద్ది.
వాళ్ళు పెట్టిన ప్రిసైడింగ్ ఆఫీసర్స్ వాళ్ళ మీద వేసుకొని అక్కడ నుంచి కలెక్టర్కి వెళ్ళి, కలెక్టర్ నుంచి కూడా ఏమీ అవ్వకపోతే మళ్ళీ highcourt కి వెళ్ళడం అనేది ఒక సామాన్య మానవుడికి పాసిబిలిటీ కాదు అది. ఈ విధంగా చేయడం వల్ల చాలా అన్యాయం అది. తర్వాత మనం అన్ని దానికి వ్యతిరేకిస్తున్నాం.
మా అపార్ట్మెంట్స్ డాక్యుమెంట్స్ ఆ అమ్మాయి చదువు కోసం మేము బ్యాంక్ లోన్కి వెళ్ళామండి. ఆ అపార్ట్మెంట్ తాకట్టు పెడితే నానా సవా అడిగారండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టుకొని కూడా మరి ఈవేళ ఎవరిదో జెరాక్స్ మేము తెచ్చిస్తే ఎలా ఇస్తారండి? రేపు పొద్దున్న పిల్లల చదువులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఎన్నో దీని మీద మేము ఎన్నో ఉద్యమాలు చేయడమే కాదు, గ్రామాల్లోకి వెళ్ళి కూడా అవేర్నెస్ చేస్తాము. గ్రామంలో అంటే ఏదైతే ఈ ప్రభుత్వాన్ని తీసుకోవడానికి కృషి చేస్తారో వాళ్ళ సైతం దీన్ని వ్యతిరేకించారండి.
ప్రజలందరికీ కూడా కష్టమే కదా. ఇప్పుడు మనం ఉపయోగపడేటప్పుడు మన పిల్ల చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, పిల్లడికి ఏదన్నా లోన్ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి, సీట్ రావాలని, ఎక్కడన్నా ఫారిన్ కంట్రీస్లో చదివించుకోవాలనుకోండి, మన ప్రాపర్టీని మనం పెట్టుకోవడానికి అవ్వదు కదా.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్లో కూడా ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం అంటున్నారు. ఇప్పుడు మన కోర్టులో అన్ని ఉండి అప్పుడే అన్ని అవకతవకలు అవుతున్నాయి. ఇప్పుడు ఈ రెవెన్యూ డివిజన్కి ఇస్తే ఇంకెన్ని అవకతవకలు అవుతాయి?
గవర్నమెంట్ మా చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఈవెన్ అసహ్యంగా సామాన్య మానవ ఆస్తి మీద కన్ను వేయడం ఏంటండి? అసహ్యంగానే వేసిన పన్నులు చాలక ఇన్ని చాలక అంటే వ్యవస్థల్ని, పోలీస్ వ్యవస్థని, న్యాయ వ్యవస్థని, ఈవెన్ ఈ వ్యవస్థని, ప్రతి వ్యవస్థని కూడా చేతుల్లో ఎలా పెట్టుకున్నారు అన్న దానికి ఇది ఒక మచ్చుతొనక పరాకాష్ట. అయితే భస్మాసురుని హస్తంలాగా మనం ఎవరు ఏం చెయ్యక్కర్లేదు, నా తప్పులు నేనంటే 100 తప్పులు అన్నట్టు ఇది 100వ తప్పుగా జనాలందరూ చూస్తున్నారు. దీనికి మీకు చర్మగీతం పాడతామని అందరూ వాళ్ళే స్వయంగా చెప్తున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొద్దో గొప్ప ఆస్తి ఉంది, నువ్వు ఇచ్చే సెంటో 2 సెంట్లు ఇస్తారని చూశారు, ఇవ్వలేదు సరి కదా, ఇవ్వకపోగా ఉన్న ఆస్తిని కూడా లాక్కునే విధంగా ఈ చట్టం చేశామని అందరికీ అర్థమైంది. ఈవెన్ ఏంటంటే ఎలక్షన్స్ ప్రకటించాక కూడా జీవో అంటే అన్ని అర్ధరాత్రి జీవోలు, జీవో నెంబర్ 1 ఒకటి తెచ్చావు, దాన్ని ఎలా తిరిగి పంపించావు, ఇది కూడా పంపించడానికి జనాలందరూ సిద్ధంగా ఉన్నారండి. సిద్ధం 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 అని నువ్వు దేనికో సిద్ధం చెప్తున్నావు, కానీ జనాలు నువ్వు చేసే ఈ పనులకి, ఏదో పనులకి అన్ని చూసి నిన్ను పంపించడానికి సిద్ధంగా ఉన్నారండి.
సామాన్యుడు ఎక్కడికి వెళ్తాడు? కోర్టును ఆశ్రయిస్తారు. అది లేకుండా చేశారు ఇప్పుడు.
bvstv వారికి thank you so much అండి.
చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, పిల్లడికి ఏదన్నా లోన్ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి,
టిఆర్ఓ టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని కొత్త అతను వస్తారు. ఇప్పుడు అందరూ ఆ డిఆర్ఓ టిఆర్ఓ అంటారు, అప్పుడు అర్థమవుద్ది.
అనేది ఎవరిదైనా అయితే వారసత్వంగా వస్తుంది, అయితే చెమట చిందించి రూపాయి రూపాయి పోగు పెట్టుకుని కొనుక్కుంటారు.
ఎగ్జాంపుల్ చెప్తానండి.